శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావో ఈ స్త్రీ ద్వారా పది రోజుల్లో నీకు అక్షరాల ఇరవై ఐదు లక్షలు నీ జీవితంలోకి అడుగు పెట్టనుంది. ఆమె నీ నుంచి ఆశిస్తుంది బిడ్డ. అది ఏం ఆశిస్తుందో నువ్వే వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఏ జన్మలో ఏ పుణ్యం చేశావో రాబోయే పది రోజుల్లో ఒక స్త్రీ ఇరవై ఐదు లక్షలతో నీ జీవితంలోకి అడుగుపెట్టనుందమ్మా. ఆమె రాక వల్ల నీ జీవితంలోకి అద్భుతాలు జరుగుతాయి. నువ్వు ఊహించినటువంటి మలుపులు తిరుగుతాయి. ఎంతో కాలంగా నీకు తీరన అంటే నీకు తీరతన్న కోరికల మొత్తం కూడా తీరిపోతాయి తల్లి. ఒకసారి ఆమె నీ జీవితంలోకి ప్రవేశించింది. అందుకే ఇక నీ జీవితంలో బంగారు గడియలు మొదలైపోయినట్లే తల్లి. ఏది పట్టుకున్నా సరే బంగారమే అయిపోతుంది. ఇక నువ్వు నీ జీవితాన్ని శాసించే ఒక అధినేతగా మారిపోతావు. అంతటి శక్తి ఆ మహిళకి ఉంది, ఆ స్త్రీకి కూడా ఉంది. మరి ఆ స్త్రీ ఎవరు అనేది తప్పకుండా నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. ఎటువంటి పరిస్థితులు కూడా ఆ స్త్రీని వదులుకోవు. వదులుకున్నావంటే నిజంగానే నీ అంత దురదృష్టవంతుడు ఇంకెవరూ ఉండరు బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు మనకి ఒక రహస్యమైన సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి ఆ స్త్రీ ఎవరు? అంతటి శక్తి కలిగిన ఆ స్త్రీ ఎవరు? ఎందుకు ఆమె అంత డబ్బుతో మీ జీవితంలోకి అడుగు పెట్టబోతుంది? అంతటి అదృష్టాన్ని తెచ్చిపెట్టే ఆమె ఎవరు? ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిడ్డ, ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉన్నావు కదా, నన్ను అడుగుతూనే ఉన్నావు కదా, అదృష్టపు గడియల కోసం ఎదురు చూస్తున్నా బాబా, జీవితానికి మలుపు తిప్పే రోజుల కోసం ఎదురు చూస్తున్నా బాబా, నా జీవితంలో అదృష్టం అనేదే లేదు. ఏది పట్టుకున్నా సరే అది మాడి మసైపోతుంది, ఏమీ జరగడం లేదు. నాకంటూ నా జీవితంలో అదృష్టాన్ని పెట్టే రోజులు ఏమైనా ఉన్నాయా లేవా? ఒకవేళ లేకపోతే నా బాధ చూసి నువ్వైనా సరే అలాంటి అదృష్టపు గడియలు నాకు తెచ్చి పెట్టవయ్యా. ఈ జీవితం చూసి చూసి విసిగిపోయి ఉన్నా. ఎందుకంటే ఈ జీవితంలో కష్టాలు కన్నీళ్ళు తప్ప ఏమీ లేవు, బాధలు ఇవే ఉన్నాయి. ఎప్పుడు సంతోషం అనేది చూడడం లేదు తండ్రి. ఏదైనా ఒక అద్భుతాన్ని జరిపించవయ్యా.
నా జీవితంలో అద్భుతం చూసి చాలా రోజులయ్యిందంటూ అడిగావు కదా బిడ్డ. అద్భుతాలు జరగాలంటే యుగాలు అవసరం లేదమ్మా, జన్మలు కూడా అవసరం లేదు. ఒక్క నిమిషం చాలు, అర నిమిషం చాలు. అలాంటి అద్భుతమైన నీ జీవితంలో ఇప్పుడు జరగబోతుంది తల్లి. అలాంటి అదృష్టపు గడియళ్ళు నీకోసం నేను తీసుకొచ్చానమ్మా. నా బిడ్డ ఎంతో కాలంగా ఎన్నో అగచాట్లు పడుతున్నావు కదా, ఇక నీ బాధనన్నీ కూడా తొలగించాలని నన్ను అంటే నిన్ను చూసి నాకే జాలేసింది బిడ్డ. అందుకే నీకోసం బంగారపు క్షణాలు, బంగారపు గడియల కోసం నీకోసం నేను తీసుకువచ్చానమ్మా. కానీ నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎలాంటి నిర్లక్ష్యంతో కూడా అస్సలు వదులుకోకు. వదులుకుంటే నీ అంత దురదృష్టవంతుడు ఇంకొకరు ఉండరు తల్లి. ఎందుకంటే ఈ అవకాశం ఒక్కసారి వస్తుంది, మళ్ళీ మళ్ళీ నువ్వు కావాలి అన్నప్పుడు రాదన్న విషయం గుర్తుంచుకోమ్మా. ఎప్పుడు కూడా ఇలా అంటూ ఉంటావు కదా, ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటావు కదా, బాబా నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కావడం లేదు తండ్రి. నా జీవితం, నా భవిష్యత్తు ఏంటో నాకు జీవిత పరంగా కూడా అలాగే ఉద్యోగ పరంగా కూడా నాకు చాలా బాధాకరంగా ఉంది తలుచుకుంటే. నా కుటుంబ పరిస్థితి ఏ విధంగా ఉండబోతున్నావని అడుగుతున్నావు కదా బిడ్డ. అయితే నీ జీవితం కూడా నీకు నచ్చకపోతే నిజంగా నీ జీవితంలో ఊహించినటువంటి అద్భుతాన్ని చూడబోతున్నావు. ఆశ్చర్యపోతావమ్మా. అది ఎలాంటి మార్పో నీ కళ్ళారే నువ్వే చూడు తల్లి. స్వయంగా నీ చే అంటే నీ చెవులతో నువ్వే తెలుసుకో. అంటే బాబాగారు ఇలా అంటున్నారు, రాబోయే పది రోజుల్లో నీ జీవితం ఆనందదాయకంగా మారుతుంది. ఒక స్త్రీ నీ జీవితంలోకి అడుగు పెట్టబోతుంది. ఆమె నీ జీవితాన్ని మార్చేస్తుంది, అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఆమె నీ జీవితంలో అడుగుపెట్టిన వేళ విశేషం నీ జీవితంలో అంటే పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఉద్యోగస్తులకి ఉద్యోగాల్లో ఎప్పటి నుంచి ప్రయత్నిస్తున్నటువంటి ప్రమోషన్స్ అన్నీ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. అలాగే విద్యార్థులు తెలివితేటలతో మీ అంటే ఏదైనా సరే మీ చేతి చిక్కించుకుంటారు, మంచిగా సంపాదించుకోగలుగుతారు. విదేశాల్లో మీరు అనుకున్నది అనుకున్నట్లుగా సీట్లు సంపాదించుకుంటారు. ఆనందంగా గడపబోతున్నారని అర్థం. నీ బాధలు కష్టాలన్నీ కూడా మర్చిపోయి ఎంతో సంతోషంగా శుభకార్యాల్లో పాల్గొంటావు తల్లి. అంతేకాదు బిడ్డ, నీకు దూరమైన నీ బంధాల్లోని బంధుత్వాలన్నీ కూడా నీకు దగ్గరవుతాయి. మంచి మంచి అవకాశాలు వస్తాయి తల్లి. అడుగుపెట్టిన వేళ విశేషం ఈ మాసంలో అంటే ఒక స్త్రీ అడుగుపెట్టిన వేళ విశేషం ఏంటంటే పది రోజుల్లోనే ఇరవై ఐదు లక్షలు నీ చెంత చేరబోతున్నాయి తల్లి. అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతావు. ఇది వరకు ఏవైతే అప్పులతో బాధపడుతున్నావో వాటన్నిటినీ కూడా నువ్వు తీర్చుకోగలుగుతావు. ఆర్థిక పరంగా ముందుకు కొనసాగుతావు. ఎప్పటినుంచో సొంత ఇంట్లో ఉండాలని కళ్ళకనే కోరిక ఉంది కదా తల్లి. నేను ఎప్పుడు బాబా సొంత ఇంట్లో అడుగు పెడతానని అడిగావు కదా, అలాంటి నువ్వు కలల కన్నా ఎందరో అంటే ఎంతో మంచి భవనంలో నువ్వు అడుగు పెడతావు బిడ్డ.
నీ సొంత ఇంటికి వెళ్ళాక అంటే కల తీరిపోతుందన్నమాట. మంచి విజయాన్ని పొందగలుగుతావు. అలాగే ఆర్థిక పరంగా సంతృప్తిగా ఉండగలుగుతావు తల్లి. అంతేకాదు, ఎన్నాళ్ళుగా వాహనం కొనాలని అనేటటువంటి నీ కోరిక ఉంది చూసావా, అది కూడా తీరిపోతుందమ్మా. నీకున్న డబ్బుతో పెట్టుబడి పెట్టి నీకున్న మంచి వ్యాపారాన్ని కూడా పొందబోతున్నావు. నువ్వు కొనాలి అనుకున్నటువంటి బంగారం కూడా కొనబోతున్నావు. నీ కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు చోటు చేసుకుంటే ఒక రకంగా ఒకరికి ఒకరు ప్రేమ ఏర్పడుతుంది. నీ కుటుంబంలో పెద్దలంటారు కదా, అంతేకాదు ఎంతో కాలంగా గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నావు కదా తల్లి, అది కూడా తొందరలోనే తీరిపోతుందమ్మా. నువ్వు కోరుకున్న ఉద్యోగం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అంతేకాదు తల్లి, ఇంట్లో ఉన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోగలుగుతావు. ఆ స్త్రీ రాక వల్ల నీ జీవితంలో నీకు వస్తు లాభం, వాహన లాభం, వస్త్ర లాభం పొందే వ్యాపార లాభం, ధనలాభం కూడా ఒకటి కాదు రెండు కాదు బిడ్డ. ఆ స్త్రీ రాక వల్ల నీ జీవితము అంటే నీ జీవితంలో సుడి తిరగబోతుంది. నీ జీవితమే మలుపు తిరగబోతుందమ్మా. చరిత్రలోనే నిలిచిపోయేంతగా ఆ స్త్రీ రాక వల్ల నీ జీవితంలో మార్పు అనేది జరగబోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వచ్చిన అవకాశాన్ని నువ్వు గుర్తించకపోతే వెంటనే చేజారిపోతుంది బిడ్డ. ఆ తర్వాత నువ్వు ఎంత బాధపడినా ఏడ్చినా ప్రయోజనం లేదు. అందుకే ఈ క్షణంలో ఒళ్ళంతా కళ్ళు చేసుకుని అప్రమత్తంగా ఉంటేనే అదృష్టం నిన్ను వరిస్తుంది. ఆ స్త్రీ నీ జీవితంలోకి వస్తుంది. తను నీ స్నేహితురాలవ్వచ్చు, లేదంటే నీ జీవిత భాగస్వామి రూపంలో అవ్వచ్చు, లేదా నువ్వు ప్రేమించిన అమ్మాయి రూపంలో రావచ్చు, లేదా ఒక పెద్ద కంపెనీ యజమానురాలుగా రావచ్చు, నీకు ఉద్యోగం ఇచ్చే బాస్గా రావచ్చు, లేదా మంచిగా ఒక శ్రేయాభిలాష రూపంలో రావచ్చు, అంటే సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారి రూపంలో రావచ్చు. ఆ స్త్రీ ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ పది రోజుల్లోనే ఇరవై ఐదు లక్షలతో నీ జీవితానికి కావలసినంత అదృష్టాన్ని చేత పట్టుకుని మరీ వస్తుంది. ఆమె ఎటువంటి పరిస్థితులు కూడా వదులుకోకు బిడ్డ. ఆమెను ఎట్టి పరిస్థితులు కూడా వదులుకోకు. ఆమెను చూడగానే నీకు అర్థమైపోతుంది, ఈమె నా రాకతో నా జీవితమే మలుపు అంటే మలుపు తిరగబోతుందని, నా జీవితాన్ని మలుపు తిప్పే ఈ స్త్రీ ఈమెనని నీ మనసు చెప్పేస్తుంది బిడ్డ. ఇక నీ జీవితంలో ఎంతో కాలంగా నువ్వు పడ్డ కష్టాలు, కన్నీళ్లు, బాధలు ఇక ఇవేవి ఉండవు. ఎంతో కాలంగా కూడా ఒకరి దగ్గర చేయి చాచావు కదా, అంటే తీసుకునే స్టేజ్లో ఉన్న నువ్వు ఒకరి దగ్గర చేయి చాచి నలుగురికి ఇచ్చే స్థాయికి ఎదుగుతావు తల్లి. విజయం వచ్చినప్పుడు కూడా వినయంగా విధేయతగా ఉండాలి. అప్పుడే నీకు కలిసి వచ్చిన విజయం కలకాలం ఉంటుంది. నాకు విజయం వచ్చింది కదా, అదృష్టం కలిసి వచ్చింది కదని మధ్యలో మిడిసిపాటు పడ్డావంటే త్వరగా ఎలా అయితే వచ్చిందో అలానే వెళ్ళిపోతుంది. జాగ్రత్త బిడ్డ. నీకు ఎంత అదృష్టం వచ్చినా, నువ్వు ఎంత సంపాదించుకున్నా, నువ్వు ఎంత ఉన్నతంగా ఎదిగినా కష్టాల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేయు, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకో, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టు, కన్నీళ్లు పెట్టుకున్న వాళ్ళకి కళ్ళు తుడువు. అప్పుడు నీకు వచ్చిన ఈ అదృష్టం ఒకటికి రెండింతలు అవుతుంది బిడ్డ. శాశ్వతంగా నీతోనే ఉండిపోతుంది.
నీ ప్రవర్తన చూసి నీ మాట తీరు నచ్చే బిడ్డ, నీ సాయి తండ్రి నీకు మాట ఇస్తున్నాడు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.